అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారనే విషయాన్ని వారితో చెబుతారు. మీరు దీనివల్ల ఒక షాకింగ్ వార్త అయితే అందుకోవడం జరుగుతుంది. ఏది జరిగినా మీ మంచికే అని మీరు ఈరోజు గుర్తిస్తారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. తరచూ శివార్చన చేయటం వల్ల అనుకూలతలు అయితే మీకు పెరుగుతాయి. అనారోగ్యం నుంచి కొద్దిగా ఉపశమనం లభిస్తుంది. ఉత్సాహంగా పనులు చేపడతారు. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కొన్ని సంఘటనలు అయితే ఆశ్చర్యపరుస్తాయి. ఇక వాహనము, ఇల్లు కొనుగోలు చేసేటటువంటి, కొత్త వస్తువులు కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఈరోజు మరి జరిగే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో కూడా ముందడుగు వేస్తారు. ఆదాయం అవసరాలకు తగినంతగా అయితే ఉంటుంది. వాణిజ్య వ్యాపారాల్లో ఆటంకాలు అయితే తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు విధులలో అనుకూల పరిస్థితి ఉంటుంది. పారిశ్రామిక, వైద్య రంగాల వారికి సమస్యలు అయితే తీరుతాయి. మహిళల కుటుంబాల గౌరవం దక్కుతుంది. అనుకూలంగా మరి ఈ రోజు పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ రోజు మీరు చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి పసుపు రంగు దుస్తులను కానీ గులాబీ రంగు దుస్తులను కానీ దానము చేసి సూర్యారాధన చేసినట్లయితే మంచి ఫలితాలైతే సంభవిస్తాయి. పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. కుటుంబ సమస్యలు నేర్పుగా పరిష్కరించుకోగల సామర్థ్యం మీకు ఉంటుంది. ఆలయాలను సందర్శించడం వలన మనసు ప్రశాంతత అనేది మనసుకు లభించే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో గౌరవం పొందుతారు. ఆస్తి వివాదాలు కూడా మరి పరిష్కారం అయ్యే విధంగా ఉంది. ఇక కాంట్రాక్టులు ఎట్టకేలకు దక్కుతాయి. వాణిజ్య వ్యాపారాలలో లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో ఒత్తిళ్లు అనేవి కూడా పెరుగుతాయి. వాటిని కూడా తొలగించుకుంటారు. అలాంటి సామర్థ్యం కూడా మీలో వచ్చేస్తుంది. రాజకీయ, పారిశ్రామిక రంగాల వారికి ఆహ్వానాలు అందుతాయి. మహిళలకు కూడా ఆహ్వానాలు అందుతాయి. అనుకూలమైనటువంటి పరిస్థితుల కొరకు ఈరోజు నలుపు రంగు దుస్తులను దానము చేసి నరసింహస్వామి స్తోత్రాలను పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. ఈరోజు మహిళలకు ఉన్నటువంటి అనారోగ్య బాధలు, కాలు నొప్పులు మరియు మెడ నొప్పి మరియు వలు నొప్పులు వంటి సమస్య, కీళ్ళ నొప్పులు వంటి సమస్యల నుండి పరిష్కారం కొరకు నలుపు రంగు దుస్తులను దానం చేసి నరసింహస్వామిని పూజించడం వల్ల మేలు కలుగుతుంది. దోష నివారణ జరిగి పరిహారం జరిగిపోతుంది. వ్యవహారాలలో స్వల్పాటంకాలు ఉంటాయి. బంధువర్గంతో విభేదాలు అయితే తొలగుతాయి. శ్రమ ఎక్కువ, ఫలితము తక్కువగా కనిపిస్తుంది. కొన్ని నిర్ణయాలలో పొరపాట్లు అనేవి దొర్లుతాయి. ఇక కుటుంబ సభ్యులతోటి విభేదిస్తారు. శారీరక రుగ్మతలు, వాణిజ్య వ్యాపార లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగస్తులకు స్థాన మార్పు అనేది కూడా ఉండవచ్చు.
ఇంకా రాజకీయ పారిశ్రామిక వర్గాలకు ఒత్తిళ్లు ఉంటాయి. మహిళల కుటుంబంలో చికాకులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రోజు మీరు చూసినట్లయితే తెలుపు రంగు దుస్తులు లేదా నేరేడు రంగు దుస్తులను దానము చేసినట్లయితే కనుక మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మరియు సుబ్రహ్మణ్యాష్టకం పఠించాలి. ఈ రోజు కొన్ని కార్యక్రమాల్లో వంతరాలు ఉంటాయి. దూర ప్రయాణాలు ఉండవచ్చు. వివాదాలు కొన్ని సవాలుగా మారే సూచనలు ఉన్నాయి. పరిస్థితి కొంత అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. బంధువుల నుంచి వ్యవహారాల్లో ఒత్తిళ్లుంటాయి. ఆర్థిక పరిస్థితి మందకొడిగా సాగుతుంది. వాణిజ్య వ్యాపారాల్లో ఆటుపోట్లు ఉంటాయి. ఉద్యోగస్తులకు బాధ్యతలు ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. పారిశ్రామిక వర్గాల కొత్త సమస్యలు ఉన్నా కూడా తొలగించుకోగల సామర్థ్యం వస్తుంది. మహిళల కుటుంబంలో చికాకులు అని ఉంటాయి. వాటిని తొలగించుకోవడానికి పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణము చేయటం వలన మేలు కలుగుతుంది. ఈ రోజు లక్కీ సంఖ్య 67, లక్కీ కలర్ అయితే మరి తుప్పు. మరి పరిహారంలో గనక ఈ రాశి వారు ఈ రోజు చూసినట్లయితే గనక ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ మట్టి పాత్రలో వేప చెట్టు ఆకులను 12 వేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లో మీరు బిర్యానీ ఆకులను కూడా తీసుకోవాలి 5. ఆ తర్వాత మీరు 11 లవంగాలు కూడా దాంట్లో వేయాలి. ఇక నువ్వుల నూనె దీపం కొద్దిగా వేసి దాంట్లో దీపం వెలిగించినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు తొలగించబడుతుంది. మీలో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా బయటకు తొలగించబడి పాజిటివిటీ రావడం ప్రారంభమవుతుంది. అంతా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య మరి చూసినట్లయితే 67, లక్కీ కలర్ మరి తుప్పు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.